పలుకే బంగారం కొన్ని అద్భుత సంఘటనలు. ఒకనాడు అతిథులందరూ భోజనశాలకు వెళ్ళినప్పుడు ఒక బ్రాహ్మణ యువకుని భోజనశాల నుండి బయటకు పంపించి వేశారు. ఇది చూసి రచయితకు భోజనం ముందు కూర్చోబుద్ధి కాలేదు. కానీ మనసుకు సర్ది చెప్పుకొని భోజనం ఎలాగో ముగించారు. కానీ మనసు బాగా వికలమైపోవటం వలన పంచిపెట్టబడిన ప్రసాదాన్ని అతను స్వీకరించలేకపోయారు. భగవాన్కు అర్పించబడిన చిన్న చిన్న తినుబండారాలను ప్రసాదం అంటారు. మధ్యాహ్నం 3 గంటల వేళ ఒక కోతి వచ్చి రచయితకు ఎదురుగా కూర్చున్నది. అప్పటి వరకు తనకు ఇచ్చిన ప్రసాదమంతా రచయిత ఆ కోతికి ఇవ్వాలని చూశారు. అలా ఒక కోతికి ప్రసాదం ఇస్తే వందల కొలది బద్ధకస్తులైన కోతులు వచ్చి చేరుతాయి. అప్పుడు సాధకులకు, యోగులకు, జ్ఞానులకు ఆశ్రయమైన ఆశ్రమం పనికి బద్దకించే వారికి ఆవాసమైపోతుంది. భగవాన్ పలికిన ఈ పలుకులను రచయిత తన మానసిక స్థితితో అనుసంధించి చూచారు. భగవాన్ తనను ఆశ్వాసిస్తున్నారని, ఆయన అందరికీ యథోచిత స్థానం ఇస్తూనే ఉన్నానని తనకు బోధిస్తున్నారని, ఆయన చేష్టలకు అర్థం తెలుసుకోలేక ఇటువంటి విషయాలకు కలవరపడటం అనవసరమని రచయితకు అర్థమైంది. రచయిత భగవాన్ను ఒక ప్రశ్న అడగాలనుకున్నారు. ఇంతలో భగవాన్ అతని వైపు చూసి పాల్ బ్రంటన్ వ్రాసిన గుప్త మార్గము అనే పుస్తకంలో 73వ పేజీలో 2వ పేరాను చూడమని చెప్పారు. అందులో ఉన్నట్లు మౌన సంభాషణను వాగ్వాదం మరుగుపరుస్తుంది అన్నారు. ఉపదేశసారము అనే సంస్కృత రచనను కంఠస్థం చేస్తున్న సుమారు 10 ఏండ్లున్న బాలురను దిద్దుతూ సహాయం చేస్తున్నారు భగవాన్. ఇది చూసి వేదాంతంలో ఒక్క అక్షరమైనా తెలియని ఇంత చిన్న పిల్లల చేత అంతటి మహాగ్రంథాన్ని అధ్యయనం చేయించటం వెర్రిగా తోచి రచయిత తనలో తాను నవ్వుకుంటున్నాడు. భగవాన్ అతని వైపు తిరిగి, ఈ పిల్లలకు ఇప్పుడు ఈ శ్లోకాల అర్థం తెలియకపోయినా అది వారికి భవిష్యత్తులో ఎంతో మేలు చేస్తుంది. పెద్దవారైన తర్వాత క్లిష్ట సమస్యలు ఎదురైనప్పుడు వీటిని జ్ఞాపకం తెచ్చుకుని వారెంతో ఆనందిస్తారు అన్నారు. ఓం నమో భగవతే శ్రీరమణాయ.